Hi, welcome back to our channel English with Supriya. So today's vocabulary that starts with letter O is obsolete. Obsolete is nothing but outdated, out in fashion or not useful anymore. Okay, so carrying cash is obsolete in today's digital world. So ఇప్పటి డిజిటల్ ప్రపంచంలో నగదు తీసుకెళ్లడం అనేది ఏమైంది? అబ్సలీట్ అయిపోయింది, అంటే పాత పడిపోయింది అని అర్థం. CD players are obsolete but still some people collect them for memories. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సిడి ప్లేయర్స్ అనేవి కూడా పాతబడిపోయాయి, అయినప్పటికీ చాలామంది వాటిని, కొంతమంది వాటిని జ్ఞాపకంగా ఉంచుకోవడానికి కలెక్ట్ చేస్తారు. ఓకే, సో అబ్సలీట్ అంటే పాత పడిపోయింది అని, లేదంటే అసలు వాడుకలో లేదు అని కూడా చెప్పొచ్చు అనమాట. సో ఈ అర్థం కనుక లేదు ఈ వొకాబులరీ కనుక మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడింది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, అక్కడ లైక్ బటన్ క్లిక్ చేయండి. అలాగే దీనికంటే ముందు ఈ వీడియోస్ మీరు ప్రతిరోజు ఫాలో అవ్వాలి, ఈ కంటెంట్ బాగుంది అనిపిస్తే కనుక ఒక్కసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయకపోతే నేను ఇలాంటి ఉపయోగపడే వీడియోస్ చెప్తాను కదా, చెప్పినప్పుడు మీరు వీడియోని మిస్ అయిపోతారు. కాబట్టి మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా? సో మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఒక మంచి పని 10 మందితో షేర్ చేయడంలో ఎలాంటి నష్టం లేదని నా అభిప్రాయం. ఓకేనా? సో మీరు నేర్చుకోండి, 10 మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఉపయోగపడతాయి. So please see in the next week.